హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మనం ఇంట్లోనే చాలా తేలిగ్గా స్వచ్ఛమైన కొబ్బరి నూనె ఎలా తయారు చేసుకోవచ్చో నేను చేసి చూపిస్తాను. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఈ కొబ్బరి నూనె మనం హెయిర్కి వాడుకోవచ్చు, వంటల్లోకి వాడుకోవచ్చు. ఒక్కొక్కసారి ఏవైనా మొక్కులు ఉన్నప్పుడు కానీ పండగలప్పుడు కానీ ఎక్కువ ఎక్కువ కొబ్బరికాయలు కొట్టేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు మనం ఇలా చక్కగా కొబ్బరి నూనె ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ కొబ్బరి నూనె అయితే నేను యష్ బంగారం కోసం చేశాను. ఇంక ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. మరి నేనైతే ఇక్కడ 4 కొబ్బరికాయలు ముక్కలు తీసుకున్నాను. ఈ కొబ్బరికాయలు మనం కొట్టిన తర్వాత ఇంక కొబ్బరి అంతా శుభ్రంగా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంకా ఈ కొబ్బరి మనం తీసేటప్పుడు ఆ కొబ్బరి పీసు అలాంటివి ఏదైనా అంటుతుంది కదా, ఒకసారి ఇలా శుభ్రంగా కడిగేసుకోవాలి. మీ దగ్గర ఉన్నన్ని కాయలు తీసుకోండి, వీటికి ఏమి ప్రత్యేకమైన కొలతలు అలా ఏం అవసరం లేదు కదా. ఇంక ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా శుభ్రంగా కడిగేసాను. ఇంక ఇప్పుడు వీటిని ముందు మిక్సీ జార్లో వేసేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నేనేం చేస్తానంటే ముందు చిన్న మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టి ఆ తర్వాత జ్యూస్ జార్ ఉంటుంది కదా, అందులో వేసి పడతాను. బాగా మనకు కొబ్బరి పాలు అనేవి మంచిగా చిక్కగా వస్తాయని. ఎంత వీలైతే అంత మెత్తగా పట్టుకోండి. మనం ఈ కొబ్బరిని ఎంత బాగా మెత్తగా పట్టుకుంటే మనకి కొబ్బరి పాలు అనేవి అంత బాగా వస్తాయి. ఇంక ఇక్కడ జ్యూస్ జార్ తీసుకున్నాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి అంతా కూడా ఈ జార్లో వేసేసి ఇందులో వాటర్ వేసి అప్పుడు మిక్సీ పడతాను. ఈ వాటర్ కూడా మనకు పెద్దగా అయితే కొలత ఏం అవసరం లేదు, మనకి మిక్సీ తిరుగుతుంది అనుకున్నన్ని వేసుకుంటే చాలు. ఎందుకంటే ఈ వాటర్ అన్నీ కూడా మళ్ళీ మనకు తర్వాత అయినా వేస్ట్ పోయాయి కాబట్టి. ఇదిగోండి ఇలా కొబ్బరి మునిగే వరకు నేనైతే వాటర్ వేసేసాను. ఇంక ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని బాగా మెత్తగా అయ్యేలాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగోండి చూడండి ఎలా మెత్తగా అయిపోయిందో. మనకి జ్యూస్ జార్లో అయితే బాగా మెదుగుతుందనమాట. ఇంక ఇప్పుడు స్ట్రైనర్ ఉంటుంది కదా, స్ట్రైనర్ వేసేసి ఇంకా దానిలో ఒక క్లాత్ వేసుకోండి, పల్చ క్లాత్. మరీ క్లాత్ పల్చగా ఉంది అనుకుంటే డబల్ వేసుకోండి, అప్పుడు మనకి కొబ్బరి అనేది దిగకుండా ఉంటుంది. ఇలా చక్కగా చేతితోటి పిండేస్తే మనకు కొబ్బరి పాలు అనేవి అన్నీ కూడా గిన్నెలోకి పడతాయి. ఇలా ఈ కొబ్బరి అంతా కూడా శుభ్రంగా పిండేసిన తర్వాత మనకి ఇందులో ఏం పెద్దగా ఉండదు, కాకపోతే మనకి తృప్తి అనమాట. అలా ఒకసారితోటే వదిలేసాము, ఇంకా ఇందులో ఏమైనా ఉంటుందేమో అనిపిస్తుంది కదా. అలా అనుకున్నప్పుడు మళ్ళీ ఒక్కసారి కొబ్బరి అంతా కూడా జార్లో వేసేసి మళ్ళీ కొంచెం కొబ్బరి మునిగే వరకు వాటర్ వేసేసి మళ్ళీ మిక్సీ పట్టుకొని ఇలాగే వేసుకొని వడకట్టుకోవాలి. మిగతా కొబ్బరి అంతా కూడా ఇలాగే మిక్సీ పట్టుకొని ఇలాగే వడకట్టేసుకోండి. ఒకవేళ మీ దగ్గర జ్యూస్ జార్ లేదనుకోండి, మామూలు మిక్సీ జార్లో అయినా మిక్సీ పట్టేసుకోండి.
నేను చూపించిన పద్ధతిలో మీరు కొబ్బరి నూనె తయారు చేసుకోవాలి అనుకుంటే చిన్న పిల్లలైనా చేసుకోవచ్చు, ఎవరికైనా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ కొబ్బరి నూనె కూడా 2-3 రకాలుగా ప్రాసెస్లుగా చేస్తారు. అయితే నేను చేసే పద్ధతి మాత్రం చాలా తేలిగ్గా ఉంటుంది. ఇంక ఇక్కడ కొబ్బరి పాలు అన్నీ తీయటం అయిపోయింది. ఇంకా పిప్పి మనం మొక్కలకు వేసేసుకుందాము. ఇదిగోండి కొబ్బరి పాలు మనకి ఈ గిన్నెడు అయ్యాయి. ఇంక ఇప్పుడు మనం ఈ గిన్నెలో కొబ్బరి పాలు పోసుకున్నాం కదా, మనకు వీడియో అది ఏమీ అవసరం లేదనుకోండి, ఆ పాలు తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. కానీ నేను మీకు క్లియర్గా చూపించాలి కాబట్టి ఇదిగోండి ఇక్కడ ఇలా ఒక ప్లాస్టిక్ గిన్నె తీసుకుంటున్నాను. మీరు ప్లాస్టిక్ తీసుకోవచ్చు, గాజు తీసుకోవచ్చు, స్టీల్ తీసుకోవచ్చు, ఏదైనా మీ ఇష్టము. ఇంక ఈ గిన్నెలో ఈ కొబ్బరి పాలు అనేవి ఇలా పోసుకోవాలి. మీరు ఎవరికో చూపించాల్సిన అవసరం లేదు కాబట్టి ఆ గిన్నెని ఆ పాటిని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. అలా పెట్టేసుకుంటే మనకు చక్కగా క్రీమ్ లాంటిది పైకి వస్తుంది. వాటర్ మనం అందులో వేసిన వాటర్ అడుక్కు వెళ్ళిపోతుంది. ఇంక ఇక్కడ నేను మీకు చూపించడానికి ఆ గిన్నెలో కొన్ని పాలు పోసాను నిండా, ఇంకా మిగతా గిన్నెలో అలాగే ఉంచేసి మూత పెట్టేశాను. ఇంక ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. నేను ఆ రోజు ఏం చేశానంటే డీ ఫ్రిడ్జ్లో పెట్టాను. కాకపోతే మీరు డీ ఫ్రిడ్జ్లో పెట్టకండి, మామూలు ఫ్రిడ్జ్లోనే పెట్టండి. ఒకవేళ డీ ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే కనుక మీరు ఒక్క పూటలోనే తీయండి. నేను ఈరోజు పొద్దున్న చేసి డీ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా ఆ రోజు కుదరక తెల్లారి తీసానమాట. ఇదిగోండి ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి చూడండి, కింద వాటర్ లాగా పైన కొబ్బరి క్రీమ్ లాగా పైకి వచ్చేసినట్టు మీకు ఇందులో కనిపిస్తుంది కదా, ఇలా వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా నాకు ఏమి ఇబ్బంది కలగలేదులే, కానీ ఇంకా అది ఒక రోజంతా అలా ఉంచేసరికి డీ ఫ్రిడ్జ్లో ఆ కింద వాటర్ అంతా కూడా గడ్డలాగా కట్టింది. కొంచెం నాకు టైం పట్టింది ఆ క్రీమ్ అంతా తీసుకోవటానికి, కొంచెం రిస్క్ పడ్డాను, అందుకే మీకు చెప్తున్నా అనమాట. ఇదిగోండి ఇలా గెరెట్ తీసుకొని ఈ పైన ఉన్న క్రీమ్ లాంటిదంతా కూడా తీసుకొని ఒక కడాయిలో వేసేసుకోవాలి. మీరు మామూలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని పొద్దున్నే చేసి పెట్టుకున్నారు అంటే సాయంత్రానికల్లా మనకు చక్కగా రెడీ అయిపోతుంది. వాటర్ అంతా అడుక్కు తేరుకుంటుంది, మనకు క్రీమ్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది. ఇలా గడ్డ కట్టకుండా మీరు చక్కగా పై పై క్రీమ్ అంతా తీసేసుకోవచ్చు. ఇదిగోండి నేను ఇలా పైన ఐస్ బెడ్ అంతా ఇలా గీరాల్సి వచ్చిందనమాట, అందుకని నాకు టైం పట్టింది. ఇంక ఈ గిన్నెలోది అయిపోయింది కదా, ఇక స్టీల్ గిన్నె ఇది కూడా అంతే, అడుగుని గడ్డలాగా కట్టింది. మరి డీప్ ఫ్రిడ్జ్లో పెడితే గడ్డ కట్టక ఏం చేస్తాయి చెప్పండి. వాటర్ వచ్చేసి పైన కొంచెం మందం బాగానే ఉంది, కానీ ఇంకా లోపలికి తీసే కొద్దీ కూడా ఇంకా ఐస్ గడ్డలాగుంది. నాకు అదే కొంచెం టైం పట్టింది. ఇదిగోండి ఐస్ గడ్డ చూసారా ఎంత ఉందో. ఇంక ఇలా చక్కగా మొత్తం కూడా తీసాను, వేస్ట్ అయితే మాత్రం ఏం పోనివ్వలేదు. ఇంక ఇప్పుడు ఇదంతా కడాయిలో వేసేసాం కదా, స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసి ఇలా తిప్పుకుంటూ ఉండాలి. మనం వెన్నపూస వేసి కరగబెట్టుకుంటుంటే మనకి నెయ్యి ఎలా తయారవుతుందో ఇంక ఈ కొబ్బరి నూనె కూడా అలాగే తయారవుతుంది. ఇదిగోండి మనం కాకపోతే కొంచెం ఇలా తిప్పుకుంటూ ఉండాలి. వెన్నపూస అయితే అలా తిప్పుకోవాల్సిన అవసరం లేదు కదా. ఇంక ఇది ఇలా కరుగుతున్న కొద్దీ కూడా మనకి ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది.
ఇంకా యష్ బంగారానికి అయితే నేను అచ్చంగా ఇక్కడ ఉన్నప్పుడు మాత్రం ఈ కొబ్బరి నూనె ఇలాగే కొబ్బరి నూనె చేసి వాడాను. 2-3 సార్లు చేసినట్టున్నాను. ఇంకా తన ఒక్కడికే అయితే ఎంతో పట్టదు కదా, ఇంక ఇలాగే చేసి తన హెయిర్కి వాడా అనమాట. ఇదిగోండి చక్కగా మనకి చూడండి ఎలా ఆయిల్ బయటకు వచ్చేస్తుందో. మనకి నెయ్యిలో గోదావరి ఇరిగి ఎలా ఎర్రగా అవుతుందో అలాగే ఈ కొబ్బరి నూనెలో కూడా అలాగే అవుతుంది. ఈ గసిలాగా ఇలా గోల్డ్ కలర్ రాగానే ఇంకా స్టవ్ ఆపేసేయండి. ఇంకా స్టవ్ ఆపేసిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని వడకట్టేసుకుందాం. ఈ కొబ్బరి నూనె తయారు చేస్తుంటే మాత్రం ఇల్లంతా భలే కొబ్బరి నూనె స్మెల్తో నిండిపోయి ఉంటుంది. మళ్ళీ స్ట్రైనర్ వేసుకోండి. మళ్ళీ దానిలో పల్చటి క్లాత్ పల్చగా ఉంటే డబుల్ అయినా వేసుకోండి, లేకపోతే సింగిల్ పొర అయినా వేసుకొని ఇంక ఇప్పుడు ఇదంతా కూడా వడకట్టేసుకోవాలి. ఇంకా దిగిన వరకు దిగుతుంది. ఇంకా మిగిలింది ఇలా మనం చేత్తో చక్కగా పిండేసామంటే మొత్తం ఏం వేస్ట్ పోకుండా చక్కగా అందులో ఉన్న ఆయిల్ అంతా కూడా మనకి దిగిపోతుంది. ఇదిగోండి 4 కొబ్బరికాయలకి ఈ ఆయిల్ వచ్చింది. ఈ ఆయిల్ కూడా చూడండి ఎంత స్వచ్ఛంగా ఉందో. ఇంక మీరు కొబ్బరి నూనెతోటి వంటలు చేసుకొని తినగలిగితే చక్కగా వంట కూడా చేసుకొని తినొచ్చు. ఇంతకన్నా స్వచ్ఛమైన ఆయిల్ మనకి ఎక్కడ దొరుకుతుంది చెప్పండి. ఇంక ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసేసుకోండి, గాజు సీసాలో అయినా వేసుకోవచ్చు. ఇదిగోండి బాటిల్ నిండితే బాగుండేది కదా, ఇంకా నిండటం అయితే నిండలేదు, కొంచెం వెళ్తుందనమాట. ఇంక ఇప్పుడు ఇది వెయిట్ చూద్దాం ఎంత ఉందో అని చూశాను. ఇదిగోండి ఇక్కడ 188 గ్రాములు ఉంది. ఇంకా ఆ బాటిల్ వచ్చేసి 10 గ్రాములు ఉంది. అంటే మనకి 178 గ్రాముల ఆయిల్ వచ్చింది 4 కొబ్బరికాయలకి. నాకైతే బాగానే వచ్చింది అనిపించింది. ఇంక ఇందులో వేస్ట్ గసి లాంటిది వచ్చింది కదా, అది మళ్ళీ మనం తీసుకెళ్ళి మొక్కలకు వేసేసుకోవచ్చు. చూసారుగా స్వచ్ఛమైన కొబ్బరి నూనె మనం ఇంట్లోనే ఎంత తేలిగ్గా తయారు చేసుకోవచ్చో. ఈసారి ఎక్కువ ఎక్కువ కొబ్బరి చిప్పలు ఏదైనా ఇంట్లో ఉంటే తప్పకుండా ట్రై చేయండి. నేను తయారు చేసిన కొబ్బరి నూనె వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.